ఆదివారం రోజు మాంసాహారం ఎందుకు తినకూడదు ఇప్పుడు తెలుసుకుందాం. భారతదేశానికి స్వాతంత్రం రాకముందు విద్యా విధానం గురుకులాల్లో ఉండేది. గురుకులాల్లో విద్యార్థులు గురువులను గౌరవిస్తూ ఆదివారాన్ని ప్రత్యేకంగా ఆరాధనా రోజుగా జరుపుకునేవారు. ముఖ్యంగా సూర్య భగవానునికి పూజలు చేసేవారు. సూర్యునికి పూజలు చేయడం ద్వారా ఆరోగ్యపరంగా మంచి ఫలితాలు కలుగుతాయని, దీర్ఘాయువు కలుగుతుందని నమ్మేవారు. సూర్యుని ప్రత్యేకమైన రోజుగా ఆదివారం ఎంతో పవిత్రమైన రోజుగా ఉండేది. అయితే బ్రిటిషు పాలనలో భారతీయ సంస్కృతిని మార్పు చేయాలని అనుకున్నారు. బ్రిటిషు ప్రభుత్వంలో ఒక కమిటీ ఏర్పాటు చేసి భారతదేశ ప్రజల సంప్రదాయాలను మార్చకపోతే తమ పరిపాలన కష్టమవుతుందని భావించారు. అందుకే వారు ఆదివారాన్ని అధికారిక సెలవు దినంగా ప్రకటించారు. ఇది భారతీయ సంప్రదాయాలను పూర్తిగా మార్చడానికి ఒక వ్యూహంగా ఉపయోగించారు. బ్రిటిష్ పాలకులు ఆదివారం విశ్రాంతి దినంగా ప్రకటించి మాంసాహారం, మద్యం సేవనాన్ని ప్రోత్సహించారు. దీనివల్ల భారతీయులు తమ సంప్రదాయాలను మర్చిపోయి కొత్త జీవన విధానాన్ని అంగీకరించడం ప్రారంభించారు. ఆదివారంతో బ్రిటిషు కుట్ర. పూర్వం బ్రిటిషు వాళ్లకు ఆదివారం వచ్చిందంటే వారు కొన్ని పనులు అస్సలు చేయరు. ఉదాహరణకు కటింగ్, షేవింగ్ చేసుకోరు, బంగారం కొనరు. వీటిని సూర్య భగవానునికి నిషేధంగా భావించేవారు. కానీ భారతీయుల పట్ల ఈ విషయాన్ని విభిన్నంగా చేశారు. బ్రిటిష్ వారు భారతీయుల మనసులో పాశ్చాత్య సంస్కృతిని నాటడానికి ప్రత్యేక ప్రణాళిక రూపొందించారు. ఈ ప్రణాళికలో భాగంగా ఆదివారం మాంసాహారం తినే అలవాటు చేయించారు. ఇలా చేయడం ద్వారా భారతీయులు నెమ్మదిగా తమ సంప్రదాయాలను మర్చిపోతారని బ్రిటిష్ పాలకులు భావించారు. ఆదివారం రోజు నాన్ వెజ్ తినకూడదా? జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆదివారాన్ని పవిత్రంగా పూజించడం వల్ల శరీర శుద్ధి, మానసిక ప్రశాంతత లభిస్తాయి. మాంసాహారం తినడం వల్ల శరీరంలో అధిక వేడి పెరుగుతుందని, ఇది ఆరోగ్యపరంగా మంచిది కాదని చెప్పబడింది. సూర్యుడు శరీరానికి ప్రతిరోజు శక్తినిచ్చే శక్తి స్థానం కాబట్టి ఆ రోజున శరీరాన్ని స్వచ్ఛంగా ఉంచి సౌమ్యమైన ఆహారం తీసుకోవడం శ్రేయస్కరం. అలాగే ఆ రోజు మాంసాహారం తినడం వల్ల సూర్యుని శక్తి కలుషితం చేయడమేనని నమ్మకం ఉంది. ఆదివారం రోజు పూజలు. ఆదివారం రోజు పూజలు, ధ్యానం, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం వల్ల మన శరీరం, మనసు స్వచ్ఛంగా ఉంటాయి. ఆ రోజున కఠినమైన ఆహారం తీసుకోవడం, మాంసాహారం తినడం అనేక ప్రతికూల ఫలితాలను కలిగించవచ్చు. అందువల్ల హిందూ సంప్రదాయం ప్రకారం ఆదివారం మాంసాహారం తినకుండా ఆ రోజున సూర్య భగవానునికి పూజలు చేసి ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం ఉత్తమం. ఇది మన ఆరోగ్యానికి మంచిదే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా ఎంతో మేలు చేస్తుంది.